హాయ్ అండి, gongura fry అన్నంలోకి చాలా టేస్టీగా ఉంటుంది. ఎప్పుడైనా మీరు ఇలాగా గోంగూరతో ఇలా చేసుకున్నారా? చేసుకుంటే కామెంట్ ద్వారా తెలపండి. ఇది అన్నంలోకి పుల్ల పుల్లగా కారం కారంగా చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ముందుగా ఒక కట్ట గోంగూరను ఆకులు వలుసుకొని బాగా కడిగి సన్నగా కట్ చేసుకొని ఒక రెండు గంటలు ఆరపెట్టుకోవాలి. ఇలా ఆరిన తర్వాత పొడి పొడిగా అయ్యాక ఆకులు ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని ఒక స్పూన్ తాలింపు గింజలు వేసుకోవాలి. ఈ కర్రీకి తాలింపు గింజలు ఎక్కువ పడతాయి. ఒక రెండు ఎండుమిరపకాయలు కూడా తుంచుకొని వేసుకొని ఒక రెమ్మ కరివేపాకు కూడా వేసుకొని తాలింపును దోరగా వేయించుకోవాలి. ఇలాగ ఒక నిమిషంకి తాలింపు దోరగా వేగిన తర్వాత ఐదారు చిన్నుల్లిపాయలు కూడా వేసుకోవాలి. చిన్నుల్లిపాయలు ఎక్కువ వేసుకున్న ఈ కర్రీకి చాలా టేస్టీగా ఉంటాయి. ఇప్పుడు చిన్నుల్లిపాయలు కూడా వేసుకున్న తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న పొడుగ్గా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు ఒక కప్పు వేసుకోవాలి. ఈ కర్రీకి ఉల్లిపాయలు ఎక్కువగా ఉంటేనే చాలా టేస్టీగా ఉంటుంది గోంగూరకి. ఇప్పుడు ఒక నిమిషం ఆయిల్లో వేగనివ్వాలి. ఉల్లిపాయలకు ఆయిల్ అంతా పట్టే వరకు ఒక నిమిషం బాగా కలుపుకొని ఒక స్పూన్ ఉప్పు, అర స్పూన్ పసుపు కూడా వేసుకొని మరొక నిమిషం బాగా కలుపుకోవాలి. ఉప్పు పసుపు పట్టే వరకు బాగా కలుపుకొని ఈ ఉల్లి ఉల్లిపాయలన్నీ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేగనివ్వాలి. ఇవి ఎక్కువ ఉల్లిపాయలు ఉన్నాయి కాబట్టి ఒక టైం పడుతుంది. ఒక ఐదు నిమిషాలకి ఇవి ఉల్లిపాయలు కలర్ చేంజ్ అయ్యి ఇలా అవుతుంది. ఇప్పుడు కొంచెం కలర్ ఇంకొంచెం కలర్ వచ్చాక ఇంకొక రెండు నిమిషాలకి ముందుగా మనం కట్ చేసి ఆరపెట్టుకున్న గోంగూరను వేసుకోవాలి. ఒక కట్ట గోంగూరను కట్ చేసి పెట్టుకొని ఆరపెట్టుకొని ఇప్పుడు దీంట్లో వేసుకోవాలి. ఈ gongura మొత్తం వేసుకొని ఒక నిమిషం బాగా కలుపుకోవాలి. ఇలా gongura ఉల్లిపాయలు బాగా కలిసే వరకు మంట సిమ్లో పెట్టుకొని ఒక నిమిషం బాగా కలుపుకోవాలి. హైలో పెట్టుకుంటే gongura ఆకు మాడిపోతుంది. ఇప్పుడు ఒక నిమిషం బాగా కలుపుకొని ఆకు కూడా కొంచెం మెత్తబడే వరకు ఒక నిమిషం వేగనివ్వాలి ఆయిల్లో. ఇప్పుడు ఒక స్పూన్ కారం కూడా వేసుకోవాలి. పులుపు చూసుకొని కారం తగినంత వేసుకోవాలి. ఒక స్పూన్ కారం వేసుకొని ఒక నిమిషం బాగా కలుపుకొని ఈ పచ్చిదనం పోయే వరకు కారము ఒక నిమిషం వేగనివ్వాలి. ఇలా కారం కూడా బాగా కలిసి వేగిన తర్వాత ఒక స్పూన్ ధనియాల పొడి కూడా వేసుకోవాలి. ఒక స్పూన్ ధనియాల పొడి కూడా వేసుకొని ఇంకొక నిమిషం బాగా కలుపుకోవాలి. ఇలాగా మొత్తం బాగా కలిసే వరకు ఒక నిమిషం బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకుంటే gongura fry రెడీ. అన్నంలోకి చాలా టేస్టీగా ఉంటుందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ ద్వారా తెలపండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.